అంటే ఇప్పుడు కొంతమంది ఆల్కహాల్ తీసుకోవడం కానీ, సిగరెట్స్ ఇలాంటి, నికోటిన్ ఇలాంటివి తీసుకునే పదార్థాలు ఉంటాయి కదా, దాని మూలంగా కూడా ఇలాంటివి వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
అయితే చూడండి, ఇనిషియల్గా ఇది స్టార్ట్ అవుతుంది. ఇనిషియల్గా దానికి రీజన్స్ ఆల్కహాల్ ఇదే రావాలని లేదు, రకరకాల రీజన్స్ నుంచి స్టార్ట్ అవ్వచ్చు. కానీ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ, ఎస్పెషల్గా ఈ ఫుడ్ విషయంలో కూడాను, ఒకవేళ నాన్ Vegetarian ఎక్కువగా తింటున్నారనుకోండి, ఆల్కహాల్ తాగుతున్నారు, లేదంటే ఈ స్మోకింగ్, వీటి వలన తప్పకుండా ఇది ఇంక్రీజ్ అవుతుంది. సో తప్పకుండా అంటే మీన్స్ వచ్చింది తగ్గదు, దానికి తోడు ఇంక్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓన్లీ ఆల్కహాల్తోనే ఇదే ప్రాబ్లం వస్తుంది అనేటటువంటి ఎవిడెన్సెస్ ఎక్కడైనా ఉండొచ్చు. కానీ జనరల్గా ఇప్పుడు ఆల్కహాల్ అంటేనే ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఏంటి? లివర్ ఎఫెక్ట్.
లివర్ ఎఫెక్ట్ అవుతుంది.
కాబట్టి లివర్ ఓరియంటెడ్ ప్రాబ్లమ్స్ మనం చెప్పుకుంటాం. కానీ లివర్ ఎఫెక్ట్ అయిన తర్వాత దాని యొక్క సైడ్, దాని యొక్క ముందు ముందుకు వెళ్ళినట్టయితే దాని యొక్క ఎఫెక్ట్స్ తప్పకుండా ఇండైరెక్ట్గా ఇమ్యూన్ సిస్టమ్ పైన పడే అవకాశం ఉంది. కాబట్టి అలా కూడా ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అయినప్పుడు కూడా ఈ సోరియాసిస్ అనేది డెవలప్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.